శని భగవానుడు కర్మకారకుడు. ఒక రకంగా చెప్పాలంటే న్యాయమూర్తి. మనం చేసే కర్మలను బట్టి ఫలితం ఇస్తాడే తప్ప ఆయనకు మనపై వ్యక్తిగత కక్ష ఉండదు. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఒక రేంజ్లో ఉంటాం. అదే ఆయన అనుగ్రహం లేకపోతే కుక్కలు చింపిన విస్తరవుతుంది జీవితం. అందుకే శని భగవానుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా పని చేయాలనుకున్నా, ఏదైనా కారణం చేత ఆగిపోయినా, లేదా మీరు చేసే పనులకు ఇబ్బంది కలుగుతున్నా శని నడుస్తోంది అనుకోవాలే తప్ప ఇంకొకటి అనుకోకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రావి చెట్టు ఉన్న ఆలయానికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గర గుప్పెడు మునుములు పోసి కొద్దిగా పెరుగు, దానిపై కాస్త పసుపు వేసి ఉంచండి. తర్వాత దండం పెట్టుకొని మీ కోరికను విన్నవించుకోండి. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఒకవేళ వెనక్కి తిరిగి చూస్తే మీరు వదిలేసిన బ్యాడ్ లక్ తిరిగి మళ్ళీ మీకే తగులుతుంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా 21 శనివారాలు చేసి చూడండి, మార్పు మీకే తెలుస్తుంది. ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు కూడా దూరమైపోతాయి. ఇక రెండవది, మీ జాతకంలో శని దోషం ఉందనుకోండి. శనివారం రోజున కొన్ని మినుములు తీసుకొని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ మినుములను కాకులకు ఆహారంగా పెట్టండి. ఇలా 7 శనివారాలు చేయండి. కుదిరితే మినుములు పేదవారికి కానీ లేదంటే బ్రాహ్మణులకు కానీ కొంత డబ్బుతో సహా దానంగా ఇవ్వండి. వారు మనస్ఫూర్తిగా తీసుకోవాలి దాన్ని. ఇక మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఇలా చేసి చూడండి. శనివారం రోజున మీరు నిద్రపోయే ముందు ఒక చిన్న గిన్నెలో ఆవ నూనె వేసి మీ మంచం కిందట పెట్టి పడుకోండి. ఆ మరుసటి రోజు మినుములతో ఏదైనా ప్రసాదంగా చేసి ఈ ఆవ నూనెలో కలిపి కుక్కలకు కానీ లేదంటే ఏదైనా జీవులకు కానీ పెట్టండి. నాసి రకం వాటిని వాడకండి. కుక్క అంటే కాలభైరవుడు. కుక్కలకు ఆవులకు కడుపు నిండా అన్నం పెట్టిన వాడిని అందరి దేవుళ్ళ ఆశీర్వాదం లభిస్తుంది. ఇలా మీకు వీలున్నప్పుడల్లా చేస్తూ ఉండండి, శనివారాల్లో మాత్రమే. మీ ఆర్థిక స్థితి మెరుగుపడడం మీకే తెలుస్తుంది. ఇక జీవితంలో చాలా డబ్బు సంపాదించాలి అనుకునేవారు, భవిష్యత్తులో మీకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు అనుకునేవారు ఇలా చేయండి. శనివారం రోజున మినుములను రుబ్బి 2 ఉండలుగా చేయండి. సాయంత్రం టైంలో కాస్త పెరుగు, పసుపు ఆ ఉండలపై వేసి రావి చెట్టు దగ్గర పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా 21 శనివారాలు చేసి చూడండి. మీ ఆర్థిక పరిస్థితి బాగుండటమే కాదు, ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది.
ఇక మాకు ఉద్యోగం ఉంది, ప్రమోషన్ కావాలి, జీతం పెరగాలి అనుకునేవారు ఇలా చేయండి. శనిదేవుని ముందు కొన్ని మినుములు వేసి ఆయనకు సంబంధించిన మంత్రాలు చదవండి. ఆ తర్వాత మీ కోరికను విన్నవించుకోండి. తర్వాత ఆ మినుములు తీసుకొని మీ జేబులో పెట్టుకోండి. మీరు ఎక్కడ పని చేస్తుంటే అక్కడికి మీతో పాటు మీ మినుములు కూడా ఉండాలి. కాబట్టి దానికి జేబే సరైన స్థానం. అలా తీసుకెళ్తే మంచి ఫలితం వీలైనంత తొందరలో మీకు కనిపిస్తుంది.